హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మేము ముందుకు వస్తున్నా. ఈరోజు ఏంటంటే క్యాప్సికం కర్రీ అన్నమాట. అయితే ముందుగా మనం ఒక పావు కేజీ క్యాప్సికం తెచ్చుకొని పెట్టుకోవాలి. తర్వాత మూడు మూడమ్మ ఉల్లిపాయలు, రెండు టమాటాలు ముందుగా కోసి పెట్టుకోవాలి. కోసి పెట్టుకున్న తర్వాత పెనం వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా మా హీటెక్కి పెనం హీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ప్రజెంట్ అయితే ఇక్కడ పెనం అనేది హీటెక్కుతూ ఉంది. ఎందుకంటే ఆయిల్ మరిగితేనే కొద్దిగా మనకి ఆనియన్ అనేది కొద్దిగా బేగా మగ్గడానికి, తర్వాత బేగా అవడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలా ఆనియన్ వేసిన తర్వాత జాయిగా కలుపుకోవాలి. బాగా కలిపెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా కిందకి మాడిపోకూడదు, మా మాడిపోకుండా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక పది ఒక ఐదు నిమిషాల తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఈ చూడండి మళ్ళీ కలబెట్టుకోవాలన్నమాట. ఏమైతే వేసుకుంటున్నామో అవన్నీ కూడా మిక్సింగ్ అవిలాగా మనం కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆనియన్ కానీ అవి కానీ మాడిపోవు అన్నమాట. దానివల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా పెట్టుకోవాలన్నమాట. చూడండి, క్యాప్సికమ్ అయితే బాగా చిన్న ముక్కల కింద కోసుకొని మనం బాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ తర్వాత వేసుకున్న తర్వాత కలబెట్టుకోవాలి, బాగా కలుపుతూ ఉండాలన్నమాట. అయితే ఈ కర్రీ అయితే స్పెషల్ చపాతీకి కానీ, లేదంటే పరోటాకి కానీ, లేదా దోశలో కూడా బాగానే ఉంటుంది, ఇడ్లీకి కూడా బాగానే ఉంటుంది, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అంటే రెగ్యులర్గా తినే టిఫిన్ కాకుండా కొద్దిగా ఇది చట్నీ కింద కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇడ్లీకి దోశకి అయితే ఇంకా బాగుంటుంది. చాలామంది ఇది ఈ పన్నీరు కూడా వండుకుంటారు, తర్వాత మష్రూమ్ కూడా ఇలాగే చేసుకుంటారు. అయితే చూడండి, తగినంత కారం వేసుకోవాలా. తగినంత కారం వేసుకొని తర్వాత ఉప్పు కారం అన్నీ కూడా వేసుకోవాలి. బాగా మసాలా కూడా వేసుకోవాలి దీంట్లో. ఈ పసుపు కొద్దిగా, ఉప్పు కారం, తర్వాత మనకి అన్ని రకాల కూడా దీంట్లో వేసుకో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత మనం చాలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. చూడండి, అంటే దీంట్లో ఇంకా కొబ్బరి కొబ్బరి పొడి, కొద్దిగా పల్లీల పొడి కూడా మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకున్న పొడి అనేది వేసుకోవాలి. వేసుకుంటే అంటే కొద్దిగా ఎక్కువ తినేవారు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొద్దిగా మనకి ఎంతగా కావాలో అంత వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, లిమిట్లెస్ అన్నమాట.
చూడండి, ఇలాగ అనేది తయారవుతుంది కర్రీ. ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా మగ్గితే కొద్ది లైట్గా వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఎందుకంటే గ్రేవీకి మనకి సింపుల్గా ఉన్నాక గ్రేవీలా తయారవుతుంది అన్నమాట. ఇది అయిన తర్వాత కొద్ది ఐదు నిమిషాలు ఐదు ఒక ఐదు ఆరు నిమిషాల్లో మనం ఇది కర్రీ అనేది తయారు తయారైపోద్ది. చూడండి, ఇలాగ అనేది ఉంటుంది అనమాట కర్రీ. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలబెట్టేసుకొని దింపేసుకోవడమే. తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చాలా క్యాప్సికం కర్రీ రెడీ అనమాట. చూడండి, టేస్ట్ చూస్తుంటేనే కొద్దిగా మనకి కలర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఎటువంటి కలర్ యాడ్ చేయలేదు. తర్వాత న్యాచురల్ అనమాట. అన్నీ ఉప్పు, కారం, పసుపు, కొద్ది మసాలా అనేది వేసుకోవడం జరిగింది అనమాట. ఇది ప్రతిదీ కూడా న్యాచురల్ అనమాట. అంటే కలర్ ఎఫెక్ట్ లేకుండా మనం తయారు చేసుకుందాం. అదే రెస్టారెంట్లో అయితే కొద్దిగా కలర్ వేస్తారు కాబట్టి కొద్దిగా మనకి అట్రాక్షన్గా ఉంటుంది, దానివల్ల మనకు ఉపయోగం లేదనమాట. చూడండి, అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాల్లో దింపేసుకోవచ్చు. కర్రీ అనేది రెడీ అన్నమాట. ఇదైతే చపాతీకి, పరోటాకి, ఇడ్లీకి, దోశకి, అలాగే రైస్లో కూడా వేసుకోవచ్చు. Okay, see you tomorrow. Bye friends.